ఈరోజు మన ప్రియతమ యువ నాయకులు నారా లోకేష్ బాబు మన ఆంధ్ర రాష్ట్రానికే ఈశాన్య దిక్కులైనటువంటి మన ఉమ్మడి జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకి రావడం, రేపు ఇరవై నాలుగో సంవత్సరంలో జరగనున్న ఎన్నికలకు శంఖారావం శంఖం పూరించడానికి వచ్చినందుకు మొట్టమొదటిసారిగా సాలూరు విచ్చే శుభ సందర్భంగా వారికి హృదయపూర్వక స్వాగత స్వాగతాంజలి అర్పిస్తూ ఈరోజు ఈ వేదికపై గల జనసేన నాయకులకు, మిగిలిన పెద్దలకు, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన సైనికులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీకందరికీ ఒకటే మనం చేస్తున్నా. గత నాలుగు గత ఐదు సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ పాలన మొట్టమొదటిసారిగా మన యొక్క ప్రజావేదికను కూల్చడం, మన యొక్క పోలవరం ప్రాజెక్టుకి టెండర్లు క్యాన్సిల్ చేసి రివర్స్ టెండర్తో ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ ఐదు సంవత్సరాల రివర్స్ పాలనతో కూల్చడాలతో మనందరికీ ఎన్నో రకాల ఇబ్బందులు చేసి ఈ ఈ రాష్ట్రాన్ని కుంభకోణాలతో ముంచడమే కాకుండా అనేక స్కాములు చేసి మన రాష్ట్ర భవిష్యత్తును నేలమట్టం చేయడం జరిగింది. ఎవరు మాట్లాడిన కేసులు, ఎవరు ఏమన్నా ఈ యొక్క ప్రజాస్వామ్య రాజ్యంలో రాజారెడ్డి రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టి మనందరినీ అన్యాయం చేయడం జరిగింది. ఇది ఓర్వలేక మన యువ నాయకులు నారా లోకేష్ బాబు యువగళం పేరుతో పాదయాత్ర మొదలెట్టి సుమారు మూడు వేల నూట ఇరవై మూడు కిలోమీటర్లు రెండు వందల ఇరవై ఆరు రోజులు పాదయాత్ర చేయడం జరిగింది. ఈ పాదయాత్ర చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రంలో అనుభవిస్తున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడమే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలు అన్ని రంగాల్లో వెనకడుగు వేయడమే కాకుండా ఈ రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేసి అనేక స్కాములతో ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క నిజస్వరూపం ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి, ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకోవాలని ఈ మూడు వేల నూట ఇరవై మూడు కిలోమీటర్లు తిరిగి ప్రతి వర్గాల వారికి, ప్రతి కులాల వారికి, ప్రతి మతాల వారికి, ముఖ్యంగా రైతు కుటుంబాలు ఎక్కువ ఉన్న మన రాష్ట్రంలో రైతులకు, మహిళలకు, వృద్ధులకు అందరికీ మేమండగా ఉన్నాం. ఈ రాష్ట్రం ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన వారి యొక్క ఈ యొక్క అంతమం చేయిద్దాం, ఈ రాష్ట్రాన్ని మన తెలుగుదేశం ప్రభుత్వం రానున్న రోజుల్లో వస్తుంది, మీకందరికి అండగా ఉంటాను, మీకందరి యొక్క ఈ రాష్ట్ర అభివృద్ధికి ఈ రాష్ట్రాన్ని సన్నాంధ్రగా తీసుకెళ్ళడానికి నాన్నగారు చేస్తున్న ప్రయత్నానికి నా వంతు సహకరిస్తారనే దృఢ సంకల్పంతో యువగళం ప్రారంభించడం జరిగింది. యువగళంలో జరుగుతున్న అవి జరుగుతున్న కార్యక్రమాలు చూసి, జనాదరణ చూసి వార్వలేక ఎన్నో ఇబ్బందులు లోకేష్ బాబుకు పెట్టడం జరిగింది. లోకేష్ బాబు ఒకటే హెచ్చరించారు, అయితే పాదయాత్ర లేదా దండయాత్ర చేస్తానని ఎన్ని ఆటంకాలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు కలిగించినా సుమారు మూడు వేల నూట ఇరవై మూడు కిలోమీటర్ పాదయాత్ర చేయడం జరిగింది. అది చూసి ఓర్వలేక ఈ ప్రజలందరూ చైతన్యవంతులవుతున్నారు. ఈ రాష్ట్రాన్ని మరి మనకి పరిపాలించే హక్కు లేదు అని భయపడి తప్పుడు కేసుల్లో మన నాయకుడిని ఇరికించి ఆ యొక్క పా పాదయాత్రను ఆపడం జరిగింది. ఇన్ని రా రాష్ట్రం అంతా పర్యటించిన మన లోకేష్ బాబు ఉత్తరాంధ్ర జిల్లాల్ని పర్యటించలేదు. ముఖ్యంగా అన్ని రంగాల్లో వెనుకబడిన జిల్లాల్ని బాగు చేయాలనే ఒక దృఢ సంకల్పంతో వాళ్ళ కష్టాలు కూడా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క శంఖారావం కార్యక్రమం మొదలుపెట్టి మరలా శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలెట్టి ఈరోజు సాలూరు రావడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను లోకేష్ బాబు గారికి, బాబు మా ఉత్తరాంధ్ర జిల్లాలు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి అండా దండా వెన్నుముకలాంటి జిల్లాలు. మా దురదృష్టవశాత్తు కండి గత రెండు ఎన్నికల్లో పొరపాటు చేశారు మా ప్రజలు, ఇప్పుడు తెలుసుకున్నారు.
బాబు గారిని అరెస్ట్ చేయడం కానీ దాదాపుగా ముప్పై రోజులు పైగా
తప్పకుండా రానున్న రోజుల్లో తెలుగుదేశం బారిని విజయఢంకా మోగిస్తారని మీకు నేను హామీ ఇస్తున్నాను. అంతేకాదు, ఈ సాలూరు నియోజకవర్గ వర్గానికి వస్తే నా ముందు మాట్లాడిన మా సోదరులు చెప్పినట్టుగా ఇక్కడ లారీల పరిశ్రమే ముఖ్యం. ఆ లారీలపై ఒకటి గ్రీన్ ట్యాక్స్ అని, రెండు సేల్ ట్యాక్స్ అని, రకరకాల క్వార్టర్ ట్యాక్స్ అని, అలాగే ఫిట్నెస్ ట్యాక్స్ అని రకరకాల ట్యాక్స్ని జగన్మోహన్ రెడ్డి పెట్టడం వల్ల లారీ పరిశ్రమ కూడా కుంటుపడ్డది. సుమారు నూటికి డెబ్బై శాతం ఉన్నటువంటి రైతు కుటుంబాలు కూడా ఉన్న మూడు రిజర్వాయర్లు కూడా సక్రమ పనులు లేక, నీరు రాక ఎంత కుంటుపడి రైతులు కూడా వలసలు పోయే పరిస్థితి ఏర్పడింది. ఉన్న ఒక జూటు ఫ్యాక్టరీ కూడా ఈ ప్రభుత్వ హయాంలో లాకౌట్ గురై వాళ్ళు కూడా నిరాశలై అయ్యో రామా అనుకుంటూ పొట్ట చేత పట్టుకొని వివిధ జిల్లాలకు రాష్ట్రాలకు వలసపోయే పరిస్థితి వచ్చింది. మీకు ఒకటే మనవి చేస్తున్నాను లోకేష్ బాబు, సాలూరు నియోజకవర్గం గత ఎనభై మూడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు తిరుగులేని తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి నియోజకవర్గం సాలూరు నియోజకవర్గం.
రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి నియోజకవర్గ పునర్విభజన అయితేనేమి లేదా ఇక్కడ రాజకీయ పరిస్థితులు అయితేనే వల్ల ఈ రోజు గత మూడు టర్ములుగా మేము అనేక ఇబ్బంది పడుతున్నాం. ఈ రోజు మన అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి రాజన్న దొర కానీ ఈ పదిహేను సంవత్సరాల్లో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ సంక్షేమ కార్యక్రమం కానీ సాలూరు నియోజకవర్గ అభివృద్ధి విషయంలో కూడా ఏ ఒక్క ప్రయత్నం చేయలేదు. ఏమి జరిగినా సాలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ హయాంలో, మరలా మొన్న కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత నాన్నగారి హయాంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకే జరిగాయి. ఈ రోజు మేము కొన్ని వందల కోట్లు తెచ్చి పనులు చేశామని గొప్పలు చెబుతున్న ఈ యొక్క రాజన్న దొర గారికి ఒకటే చెప్తున్నా, ఈ రోజు జరిగిన ఒట్టిగడ్డ పోతుల గడ్డలు అయితే బ్రిడ్జీలు అయితేనేమి, వట్టిగడ్డలో జరిగిన నాలుగు బ్రిడ్జీలు అయితేనేమి, బైపాస్ రోడ్లు అయితేనేమి, ఇక్కడ జరుగుతున్న వంద పడకల హాస్పిటల్ అయితేనేమి, ఇవన్నీ తెలుగుదేశం పార్టీ హయాంలోనే చంద్రబాబు నాయకత్వంలోనే శాంక్షన్ తెచ్చాం, గ్రాంట్లు మంజూరు చేశాం. ఏ ఒక్క పని కూడా వైసీపీ పరిపాలనలో సాలూరుకి రాలేదు. ఉన్న టిస్కో ఇల్లు కూడా ప్రారంభించుకోలేని పరిస్థితి. మాకు సాలూరుకి అంతా రైతు కుటుంబాలు ఎక్కువ ఉన్నటువంటి ఊర్లు ఇవి. కాబట్టి మీకు మనం చేస్తుంది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి జీవనదులు ఈ జిల్లాలో ఎక్కడా లేవు. మాకు మూడు ప్రాజెక్టులు ఉన్నాయి, పెద్దగడ్డ, ఆంధ్ర, అలాగే మన ఆంధ్ర అలాగే వెంగళరాయ సాగర్. వెంగళరాయ సాగర్కి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము బాగువలస దగ్గర కానీ తమరు పెట్టించగలిగితే ఎప్పటికీ వర్షాలు వర్షాలు లేక నీటి సదుపాయం లేక చెడిపోతున్నట్టు నాలుగైదు పంచాయతీలు మంచి నీటి అవకాశం జరుగుతుంది మీకు నేను మనవి చేస్తున్నాను. అలాగే పాచిపెంట దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ వేగావతి నదిపై ఈ రకంగా లిఫ్ట్ ఇరిగేషన్ చేసి మరలా తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవాన్ని సాలూరు నియోజకవర్గంలో చేస్తారని మనవి చేస్తూ, రానున్న రోజుల్లో జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా మంచి మెజార్టీతో గెలిపించి సాలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరవేస్తామని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభా వేదిక మీద పెద్దలకు మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు. జై తెలుగుదేశం! చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జనసేన నాయకత్వం.